సామాజిక ఆర్థిక సర్వే 2024-25ను మంత్రి పయ్యావుల కేశవ్ శాసనసభకు సమర్పించారు. సర్వే కాపీలను డిజిటల్ గా పెన్డ్రైవ్లలో సభ్యులకు ప్రభుత్వం అందజేసింది. ఏపీని హెల్తీ, వెల్తీ, హ్యాపీ స్టేట్ గా మార్చేందుకు అనుగుణంగా స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాలను ప్రణాళికా విభాగం ప్రస్తావించింది. రాష్ట్రంలోని కోటి 18 లక్షల కుటుంబాల ఆకాంక్షలు, ప్రాధాన్యతల ఆధారంగా సమ్మిళిత అభివృద్ధి చేపట్టే విధంగా లక్ష్యాల రూపకల్పన చేశారు. ఏఐ, డీప్ టెక్ ఆధారిత స్మార్ట్ గవర్నెన్స్, రియల్ టైంలో నిర్ణయాలపై దృష్టి పెట్టనున్నట్టు సర్వేలో వెల్లడించారు. మానవాభివృద్ధిలో భాగంగా విద్య, నైపుణ్యం, ఉపాధి అనుసంధానంతో పాటు ఫ్యూచర్ రెడీ వర్క్ ఫోర్స్ నిర్మాణం గురించి ప్రస్తావించారు. సామాజిక సంక్షేమం, వైద్యారోగ్యం, మహిళల అభ్యున్నతి తదితర అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. 2047 నాటికి ఏపీ జీఎస్డీపీని 2.4 ట్రిలియన్ డాలర్లకు చేర్చేలా లక్ష్యాలు నిర్దేశించారు. నిరుద్యోగిత రేటును 2% కంటే తక్కువకు తీసుకురావాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. 450 బిలియన్ డాలర్ల ఎగుమతుల సాధన లక్ష్యంగా తెలిపింది. ప్రస్తుత ధరల ప్రకారం ఏపీ వృద్ధి రేటు 12.94% నమోదైనట్లు మంత్రి వెల్లడించారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు 8.6% మాత్రమే నమోదైనట్లు స్పష్టం చేశారు. ప్రస్తుత ధరల వద్ద రాష్ట్ర స్థూల ఉత్పత్తి 16.06 లక్షల కోట్లుగా నమోదైనట్లు ఆర్థిక సర్వే వెల్లడించింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి వ్యవసాయ రంగంలో 10.7% వృద్ధి రేటుతో 2 కోట్ల 32 లక్షల జీపీఏ నమోదైంది. పరిశ్రమల రంగంలో 6.58% వృద్ధి రేటుతో 2 కోట్ల 23 లక్షల జీపీఏ నమోదైంది. సేవల రంగంలో 8.53% వృద్ధి రేటుతో 3 కోట్ల 29 లక్షల జీపీఏ నమోదైంది. 2024-25 ఆర్థిక సంవత్సరం తలసరి ఆదాయం 2,68,653 లక్షలుగా నమోదైనట్లు ఆర్థిక సర్వే స్పష్టం చేసింది. గత ఏడాదిలో ఇది 2,37,951గా నమోదైనట్లు తెలిపింది. రాష్ట్ర పన్నుల నుంచి 94,967 కోట్లు ఆదాయం వచ్చినట్టు స్పష్టం చేసింది. పన్నేతర ఆదాయంగా 7,018 కోట్లు వచ్చినట్లు సర్వే వెల్లడించింది. కేంద్రం నుంచి వచ్చిన నిధులు 89,157 కోట్లుగా తెలిపింది.